Tirupati సిటీ కేబుల్ కృష్ణతేజ channel Chadalavada group of companies managing director Jatti Satish పుట్టినరోజు వేడుకలు వారి అభిమానులు, సిబ్బంది నడుమ జరుపుకున్నారు. గ్రూప్ థియేటర్స్ ద్వారా ప్రజలకు వినోదాన్ని పంచుతూ, విద్యా సంస్థల ద్వారా భావి భారత ఉత్తమ పౌరులను తయారు చేస్తూ, ఎప్పటికప్పుడు తాజా వార్తలు ప్రజల పక్షాన నిలబడి సిటీ కేబుల్ కృష్ణతేజ ఛానల్ ద్వారా అందిస్తున్న నిత్య కృషి వరులు జట్టి సతీష్ వారి పుట్టినరోజు వేడుకలను సిబ్బంది, అభిమానుల మధ్య జరుపుకున్నారు. పుట్టినరోజు సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ జట్టి సతీష్ కేక్ కట్ చేసి తనకు శుభాకాంక్షలు తెలియజేయడం కోసం విచ్చేసిన వారితో వారి ఆనందాన్ని పంచుకున్నారు. జట్టి సతీష్ కు శ్రీవారి కటాక్షం పరిపూర్ణంగా ఉండాలని సిబ్బంది ఆకాంక్షిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. సిటీ కృష్ణతేజ ఛానల్ న్యూస్ బృందం మేనేజింగ్ డైరెక్టర్ జట్టి సతీష్ ను ప్రత్యేకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం ధనం పశుపుత్రలాభం ప్రతి సంవత్సరం దీర్ఘమాయుః. Happy birthday to you, happy birthday to you.